అవని అయితే స్టాండ్ దగ్గర ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి శ్రీకర్ వెళ్తాడు. ఏంటి వదిన ఎక్కడ వెయిట్ చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆటో కోసం వెయిట్ చేస్తున్నాను అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే రా వదిన నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి శ్రీకర్ అవనిని దగ్గరుండి కారులో తీసుకుని వెళ్తాడు. అలా తీసుకుని వెళ్ళి కారు ఎక్కించి శ్రీకర్ అయితే అవనిని కారులో తీసుకుని వెళ్తాడు. ఇదంతా కూడా పల్లవి చూస్తుంది. పల్లవి అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శ్రీకర్ శ్రీయకి కేక్ కటింగ్ దగ్గరకు వెళ్తానని చెప్పాడు కదా, ఒకసారి శ్రీయకి కాల్ చేద్దామని చెప్పి కాల్ చేస్తుంది. ఇక శ్రీయ అయితే అక్కడ రెస్టారెంట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో పల్లవి అయితే శ్రీయకి కాల్ చేసి ఏంటి శ్రీకర్ వచ్చాడా అని చెప్పి అడుగుతుంది. లేదు లేదు సిస్, నేను ఇంకా శ్రీకర్ కోసమే వెయిట్ చేస్తున్నాను అని చెప్పి అంటుంది. రాడు, ఎందుకు వస్తాడు, ఎందుకంటే వాళ్ళ వదిన గారిని కారులో షికారులు తిప్పుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే శ్రీయ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి సిస్ నువ్వు అంటున్నది అని చెప్పి అంటుంది. మరి కావాలంటే నువ్వే ఫోన్ చేసి అడుగు, వదిన గారిని కారులో షికారులు తిప్పుతున్నాడు, నీ కేక్ కటింగ్ దగ్గరకు ఎందుకు వస్తాడు అని చెప్పి అడుగుతుంది. అది వినగానే అక్కడ ఉన్న శ్రీయ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పల్లవి ఆ చిచ్చు పెట్టి ఫోన్ కట్ చేసేస్తుంది. ఇక శ్రీయ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వెంటనే శ్రీకర్కి అయితే కాల్ చేస్తుంది. శ్రీకర్ వాళ్ళ వదిన్ని తీసుకుని అలా కారులో వెళ్తూ ఉంటారు. శ్రీయ ఫోన్ రావటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి శ్రీయ ఈ టైంలో కాల్ చేస్తుంది, నేను అక్కడికి వస్తానని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు కాల్ చేస్తుంది, అవని వదిన నా కారులో ఉన్నట్టుగా తెలిసిందా ఏంటా, ఇప్పుడు శ్రీయ ఏం ఫీల్ అవుతుందో ఏంటో అని చెప్పి శ్రీకర్ కూడా భయపడుతూ ఉంటాడు. అలా అవని శ్రీకర్ వాళ్ళిద్దరూ కూడా కారులో వెళ్తూ ఉంటే శ్రీయ ఫోన్ చేస్తూ ఉంటుంది. అది చూసి శ్రీకర్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please subscribe.